Hi friends, welcome to our channel S S life fuel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? సో కార్తీక మాసం అంతా ఎలా జరిగింది? సో ఎక్కడికైనా వెళ్ళేసి వచ్చారా? పుణ్యక్షేత్రాలు అలాగే తిరిగేసి వచ్చారా? కార్తీక మాసంలో ఖచ్చితంగా వనభోజనం చేయడానికి శివుడు ఉండే ప్రదేశంలో గుడి దగ్గరికి కానీ వెళ్ళేసి భోజనం చేసేసి వస్తూ ఉంటాం కదా. సో అలాగే ఎక్కడికైనా కొత్త ప్రదేశానికి వెళ్ళి అక్కడ స్టోరీ గురించి తెలుసుకొని వచ్చారా అనేది అయితే నాతో షేర్ చేసేసుకోండి. ఇంకా ఈరోజు నేను ఉదయం ఉదయమే వీడియో పెడుతున్నాను. ఏం వీడియో, ఎక్కడికి వెళ్తున్నాను అనేది అయితే మీతో షేర్ చేయలేదు కదా. సో అది వీడియో ఎండ్లో చెప్పేస్తాను. మొత్తం వీడియో మొత్తం చూసేయండి. మీకు ఎక్కడికి వెళ్ళాను, అక్కడున్న స్పెషాలిటీ ఏంటి, అక్కడున్న చరిత్ర ఏంటి అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేసేస్తాను. ఇంకా చుట్టూ మంచు పడుతుంటే, సో అప్పుడప్పుడే సూర్యుడు ఉదయిస్తూ ఉంటే ఆ విషయాన్ని చూడడానికి ఎంతో హాయిగా ఉంటుంది కదండి. మనం మెయిన్గా ఎక్కడికైనా బీచ్కి అలా వెళ్ళినప్పుడు సన్ రైజ్ కానీ సన్సెట్ కానీ చూడడానికి చాలా వెయిట్ చేసి వస్తుంటాము. సో అంత అందంగా ఉంటుంది కాబట్టి మనం అంత ఎంజాయ్ చేస్తాము ఆ వ్యూని. ఇంకా ఇక్కడైతే మేము ఫ్రెండ్స్ అందరం కలిసి బయలుదేరామన్నమాట. సో ఒక్కొక్కరు ఒక్కో ప్లేస్లో మధ్యలో జోక్స్ వేసుకుంటూ పిల్లల్ని వాళ్ళని పలకరిస్తూ హాయిగా సంతోషంగా బయలుదేరుతూ ఉన్నాము. ఇంకా ఈరోజు మేము ఎక్కడికి వెళ్ళామంటే శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి దేవస్థానానికి అయితే వెళ్ళామండి. సో ఆల్మోస్ట్ నేను వెళ్ళి ఒక టెన్ ఇయర్స్ పైనే అయిపోయిందనమాట. సో అక్కడ ఉన్న విషయం అప్పటికి చిన్నపిల్లనమాట. సో కొన్ని తెలుసు, కొన్ని తెలియక జస్ట్ వెళ్ళి అమ్మ వాళ్ళతో వెళ్ళి వచ్చేదాన్ని. కానీ అక్కడ ఏముంది, ఏంటి విశేషం, ఎందుకు అంతమంది వెళ్తారు, అక్కడ ఏంటి స్పెషాలిటీ అనేది నాకు కూడా తెలియదు. కానీ వెళ్ళిన తర్వాత నేను అన్నీ అక్కడ చూసి తెలుసుకున్నాను. సో మీరు తెలియని వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా వీడియో ఎండ్ వరకు చూడండి. మీకు తెలియని విషయాన్ని కొత్తగా తెలుసుకోండి. ఇంకా పది మందికి షేర్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా అక్కడికి వెళ్ళగానే ముందుగా కోనేరు దగ్గరికి వెళ్ళైతే కాళ్ళు అయితే కడుక్కొని వచ్చేసామన్నమాట. దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు ముందుగా మనం కాళ్ళు చేతుల్ని శుభ్రం చేసుకొని వెళ్తాం కదా. ఇంకా మామూలుగా ఇక్కడైతే కోనేరు ఉంటుంది ప్లస్ వాటర్ ఉంటాయి అనేది అయితే తెలియదు. లేదంటే కార్తీక స్నానం అక్కడికే వెళ్ళి చేసేవాళ్ళము. ఇంకా ఇంతకుముందు వెళ్ళినప్పుడు ఏంటంటే వాటర్ లేవన్నమాట. సో ఆ ఐడియాతో ముందుగానే ఇంట్లోనే ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళిపోయాము. సో అక్కడ కాళ్ళు కడుక్కొని బయట అందరూ దీపాలు వెలిగిస్తూ ఉంటే సో మేమందరం కూడా కూర్చొని కార్తీక దీపం అయితే వెలిగించాము. అలాగే ప్రదక్షిణం చేసేసాము. ఇంకా ఇక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటి అనే విషయాల గురించి మాట్లాడుకుంటూ తెలుసుకుంటూ ఉన్నామన్నమాట. నల్లమల్ల అడవులు అంటేనే అంతే కదండి. సో ఎన్నో పుణ్యక్షేత్రాలకి, ఎన్నో అందమైన వ్యూ చూడడానికి, అందమైన ప్రదేశాలు చూడడానికి నల్లమల్ల అడవులు అనేటివి ప్రసిద్ధి అన్నమాట. సో మనకి ఈ అడవులలో ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అందులో ఒకటే ఈ ఓంకార పుణ్యక్షేత్రం అన్నమాట. సో ఇక్కడ మన స్వామివారు గంగా ఉమా సమేత ఓంకార సిద్ధేశ్వర స్వామిగా అయితే వెలిసారు. సో ఇక్కడ స్వామివారు వెళ్ళడానికి కూడా సో మనకి చాలా రకాలుగా కథలు ఉన్నాయి. ఎంతోమంది ఋషులు మహర్షులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి తపస్సు చేసుకునేవారు అని చెప్పేసి కూడా చాలా కథలు అయితే ఉన్నాయన్నమాట. అండ్ అందులో ఇక్కడ ఏంటి మెయిన్ విశేషం అంటే ఓంకారం అనే శబ్దం కూడా ఈ క్షేత్రంలోనే ఫస్ట్ మొట్టమొదటిసారిగా వినిపించింది అని చెప్పేసి చాలా మంది చెప్తూ ఉంటారు. అలాగే చాలా కథలు ఉన్నాయి మన పురాణాలలో కానీ, లేకపోతే పంతులు వారు ఏదైనా మనం నోము నోచేటప్పుడు ఏదైనా చేసేటప్పుడు స్టోరీస్ చెప్తుంటారు కదా దేవుళ్ళవి. సో అప్పుడు కానీ చాలా కథలు ఉన్నాయి. సో అవన్నీ కూడా ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఉన్నాయి. అలాగే చాలా ఒకరికి తెలిసినవి ఇంకొకరికి తెలియకపోవచ్చు. సో అలాగా చాలా కథలు అయితే ఉన్నాయి. మీకు ఎన్ని కథలు తెలుసు? సో నాకైతే కామెంట్ చేసేసేయండి. అంతే కదండి. సో కొందరికి తెలిసినవి కొందరికి తెలియదు. సో తెలుసుకోవడంలో తప్పేమీ లేదు కదా. సో ఇంకా ఇక్కడైతే మేము స్వామివారి దర్శనం అయిపోయింది. అక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే పెడుతూ ఉన్నారు. సరే తిందాము అని చెప్పేసి ఎక్కడైనా గుడికి వెళ్ళినప్పుడు అక్కడ మనకి ప్రసాదం పెడుతూ ఉంటే మనం తినేసి వస్తూ ఉంటాం కదా. అందులోనూ ఇంకా కార్తీక మాసంలో వనభోజనాలు చేయడానికే సపరేట్గా వెళ్తాం కాబట్టి అక్కడ కొద్దిగా లైట్గా తినేసి అయితే వచ్చేసాము. ఇంకా అక్కడ నుంచి మాకు ఫుల్గా కడుపు అయితే నిండలేదన్నమాట. సో అందుకని మేము ఇంటి నుంచి తెచ్చుకున్న క్యారేజ్ని అయితే ఓపెన్ చేస్తున్నాము. ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఎగ్జైటింగ్గా వెళ్తూ ఒక చోట అయితే కూర్చొని ఉన్నాము. సో అక్కడ మేము ఏమేమి తెచ్చుకున్నామో ఒక్కొక్కరం ఒక్కొక్కటి అయితే తీసుకొని వచ్చామన్నమాట. సో నేనైతే పులిహోర తీసుకొని వెళ్ళాను. మా ఫ్రెండ్స్ అయితే ఆనియన్ బజ్జీ అలాగే మిర్చి బజ్జీ కూడా తీసుకొని వచ్చేసారు. ఇంకా అలా సరదాగా మాట్లాడుకుంటూ చేసుకుంటూ జోక్స్ వేసుకుంటూ ఇంకా మేము టిఫిన్ అయితే కంప్లీట్ చేసేసాము. ఇంకా ఎన్ని జోక్స్ ఉంటాయో ఫ్రెండ్స్తో పాటు వెళ్తే కనుక పొట్ట నవ్వలేక చెక్కలైపోయినట్టే అంటారు కదండి. సో అలాగే ఉంది నా పరిస్థితి కూడా. సో జోకుల మీద జోకులు వస్తూనే ఉన్నాయి, నవ్వుతూనే ఉన్నాము. ఇంకా అలాగే మాట్లాడుకుంటూ పైకి కొండపైకి వెళ్దాము అని చెప్పేసి జర్నీ అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా ఇక్కడ మ్యాప్ కూడా పెట్టారండి. సో ఈ నల్లమల్ల అడవిలోంచి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళొచ్చు అని చెప్పేసి క్లియర్గా మ్యాప్ అయితే ఉంది. అండ్ ఇంకా మా జర్నీని అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా ఇక్కడ ఒక కొత్త విషయం అయితే ఉందండి. నారద మహర్షి యొక్క రహస్యం మీకు తెలుసా, లేకపోతే వారి సంతానం గురించి మీకు ఏమైనా తెలుసా అనేది అయితే నాకు కామెంట్ చేయండి. సో ఎలా ఉంది ఆ స్టోరీ, ఎలా వచ్చింది, వారికి సంతానం ఎలా కలిగింది అనేది మీకు తెలిస్తే కనుక తప్పకుండా నాతో షేర్ చేసేసుకోండి. ఒకవేళ తెలియకపోతే కనుక వీడియో ఫుల్ వరకు చూడండి, నేను మీకు క్లియర్గా క్లారిటీగా చెప్పేస్తాను. ఇంకా దారి మధ్యలో అయితే ఇక్కడ అమ్మవారి గుడులు అక్కడక్కడ మనకి కనిపిస్తాయి. సో దర్శనం చేసుకుంటూ వెళ్తూ సాగాము. ఇంకా ఈ మార్గ మధ్యంలోనే మనకి ముల్లోకాలు అనేవి ఉన్నాయి కదా. సో వాటిలో ఎవరెవరు ఉంటారు, వాటి ప్రాముఖ్యత ఏంటి అనేది కూడా మధ్య మధ్యలో చూపించారు. ఇంకా ఈ స్టెప్స్ అయితే హైట్ ఎక్కువ ఉండడం వల్ల ఒక్కొక్కరికి ఆయాసం వచ్చేసింది అనమాట. సో మధ్యలో బండిలు అయితే స్టాప్ అయిపోయాయి అక్కడక్కడ ఆగి. ఇంకా మా ఫ్రెండ్ ఒకతనికి అయితే కొంచెం వెయిట్ ఉన్నారు, కానీ చాలా బాగా ఎక్కేసామన్నమాట. సో నవ్వుకుంటూనే వెళ్ళిపోయాము. మధ్యలో భక్తులుంటూ వాళ్ళతో మాట్లాడుకుంటూ, ఇక్కడ పిల్లలు చూడండి మేము ఫోటో దిగుతుంటే వాళ్ళు కూడా వచ్చి కూర్చొని ఫోటో దిగడం, మా జర్నీ అయితే చాలా హ్యాపీగా సాగిపోయిందండి. ఇంకా ఇక్కడ వ్యూ లొకేషన్ చూస్తే ఎంత బాగుందంటే అంత బాగుందండి. సో ఎంతసేపు అయినా అక్కడే కూర్చొని అలాగా చూస్తూ ఉండాలి అని అనిపించింది. ఇంకా పైనుంచి చూస్తే కింద గుడి అయితే కనిపిస్తుంది. సో ఇదన్నమాట వ్యూ లొకేషన్. ఇంకా ఫైనల్గా అయితే కొండపైకి అయితే చేరుకున్నామండి. ఇంకా ఇక్కడ పైకి వెళ్ళే కంటే ముందు ఒక అరుగులాగా ఉంది, అక్కడ కూర్చొని ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ తీసుకొని మళ్ళీ లోపలికైతే వెళ్ళిపోయాము. మా ఫ్రెండ్స్ ఇక్కడ ఏవో చెట్టు ఉంది, కుంకుడుకాయలో ఏమో అన్నట్టు చూస్తున్నారు, కానీ కాదండి. సో అవేవో వేరే కాయలు, మాకైతే కూడా తెలియదు. సో ఇంకా ఫైనల్గా వెళ్ళిపోయాం కదా. ఇంకా ఇక్కడ ఏంటంటే అమ్మవారి విగ్రహాలు కూడా ఉన్నాయండి. ఇక్కడే కామాక్షి దేవి అమ్మవారు, అలాగే దుర్గాదేవి, ఇంకా గుడి చుట్టూ కూడా అమ్మవారి రూపాలను విగ్రహ రూపంలో ప్రతిష్ఠించారు. అలాగే చూడ్డానికి కూడా చాలా అద్భుతంగా ఉంది. అమ్మవారి విగ్రహాలకి ప్రతి ఒక్క విగ్రహాలకు నార్మల్గా ఏంటంటే గుడికి పెట్టారు అని అంటే మనకి వస్త్రాలు కట్టడానికి రాదు కదా, కానీ ఇక్కడ అమ్మవారికి శారీ కట్టడం చూస్తే ఎంత బాగా అనిపించిందో చూడ్డానికి. అమ్మవారి రూపం కూడా అంతే అద్భుతంగా ఉంది. అలాగా చూస్తూ ఉంటే చూడాలి అని అనిపించే విధంగా చూడండి ఎంత బాగుందో కదా అమ్మవారు. ఇంకా ముందుగా నాగపడగ కూడా ఉంది. సో అది కూడా చాలా బాగుంది. ఇంకా గుడి చుట్టూ కూడా ఇలాగ విగ్రహాలు పెట్టారు, శైలపుత్రి దేవి అని, అలాగే బ్రహ్మచారిణి దేవి అని. సో అమ్మవారి రూపాలను అందరినీ కూడా ఇలాగ గుడి చుట్టూ ఉంచారు. సో వారికి చీరలు కట్టడంలో ఎంత బాగా అనిపించింది అంటే నాకు చాలా బాగా అనిపించింది. కొన్ని రెగ్యులర్గా చూసే గుడుల కంటే కొంచెం డిఫరెంట్గా అనిపించింది నాకు. సో మీరేమంటారు అనేది అయితే నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఒక్కొక్కసారి వెళ్ళినప్పుడు ఒక్కొక్క ప్రత్యేకతను తెలుసుకుంటాం కదా. ఇంతకు ముందు వెళ్ళినప్పుడు అయితే ఇలాగ గుడి లేదు, అలాగే విగ్రహాలను కూడా కట్టివ్వలేదన్నమాట. సో నార్మల్గా చిన్న విగ్రహం ఉండేది. సో దాన్ని చూసేసి వచ్చాము. ఇంకా ఇక్కడ గరుత్మంతుడు అలాగే ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు, ఎదురుగా అయితే ఉంచారు. ఆ తర్వాత నెక్స్ట్ కొంచెం ముందుకు వెళ్ళగానే సరస్వతీ దేవి గుడి ఉందన్నమాట. సో ఇది కూడా కన్స్ట్రక్షన్లో ఉంది. సో నెక్స్ట్ మళ్ళీ ఒక ఫైవ్ ఇయర్స్కి వెళ్ళేసరికి నెక్స్ట్ ఇక్కడ ఇంకా డిఫరెంట్గా చూడగలుగుతానేమో. సో అలా ఉందన్నమాట. లాస్ట్ టెన్ ఇయర్స్కి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది. అలాగే గుడి కూడా చాలా అద్భుతంగా నిర్మించారు. ఇంకా ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసేసుకొని నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి దగ్గరికి అయితే వెళ్ళానన్నమాట. ఇంకా ఇంతకుముందు వచ్చినప్పుడు ఏంటంటే చుట్టూ నాలుగు కర్రల్ని పాతి పైన తాటాకులు ఉండేవి. సో కానీ ఇప్పుడైతే గుడిని చాలా పెద్దగా నిర్మించారు. సో ఇక్కడ చాలా విషయాలు కూడా తెలుసుకునే ఉన్నాయి. ఇంకా ఇంతకుముందు నేను చెప్పాను కదండి, నారదముని మహర్షి యొక్క కథలు అయితే ఉన్నాయి ఇక్కడ. సో ఆ కథకి కారణము అవన్నీ గురించి నేనైతే ఇప్పుడు చెప్తాను. మామూలుగా నారద ఇప్పుడంటే న్యూస్ పేపర్స్, టీవీ ఛానల్స్ అవన్నీ ఉన్నాయి, కానీ ఇంతకుముందు లేదా పూర్వకాలంలో మన దేవుళ్ళ కాలంలో అలాంటివి ఏమీ లేవు కదా. ఇక్కడ న్యూస్ అక్కడ, అక్కడ న్యూస్ ఇక్కడ చెప్పడానికి నారదముని మహర్షి మాత్రమే ఉండేవారు కదా. సో ఆయన ఏమనుకునేవాడంటే సంసారం గురించి, సో ప్రతి ఒక్కరూ సంసారంలో మునిగి తేలుతున్నారు, కానీ నేను అందులోకి వెళ్ళలేను, నేను వెళ్ళను కూడా అని చెప్పేసి అనుకునేవాడంట. సో గర్వంతో అనుకునేవాడు. సో ఆ విషయాన్ని విష్ణుమూర్తి తెలుసుకొని, సో నువ్వు ఇలా అంటావా అని చెప్పేసి నారదముని మహర్షి యొక్క గర్వంని పోగొట్టడానికి తన్ని తీసుకొని రథం పైన వెళ్తూ వెళ్తూ ఉన్నారంట. సో అక్కడ వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు ఏంటంటే సడన్ గా ఒక చోట ఆపారనమాట. సో అదేంటంటే ఒక కొలను దగ్గర ఆపారంట. సో దప్పిక తీర్చుకోనికి ఆగలేక సడన్ గా వెళ్ళేసి ఇంకా ఫస్ట్ నేను దప్పిక తీర్చుకోవాలి, దాహం తీర్చుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటే విష్ణుమూర్తి ఫస్ట్ స్నానం ఆచరించి ఆ తర్వాత నీ దప్పిక తీర్చుకో అంటే వినకుండా నీటిని తాగేసి సో తన దప్పికనైతే తీర్చేసుకున్నాడంట. కానీ ఆ దప్పిక తీర్చుకున్న తర్వాత ఏంటంటే ఈ నారదముని మహర్షి మగవారు కాస్త ఆడవారు అయిపోయారంట. ఇంకా అలాగా స్త్రీలాగా మారిన తర్వాత తనని తను నారదుడు అని మర్చిపోయి సో అక్కడున్న ప్లేసెస్ అన్ని చుట్టూ తిరిగేశారంట. సో అమ్మాయి కాబట్టి సో వేరే వాళ్ళని చూసి పెళ్లి చేసేసుకున్నారంట. ఆ తర్వాత ఆ నారదముని మహర్షి అమ్మాయిగా మారింది కదా స్త్రీలాగా. సో స్త్రీ రూపంలో ఉన్న నారదముని మహర్షికి అరవై మంది సంతానం కలిగారంట. సో వారే మన ప్రభవ విభవ నుంచి స్టార్ట్ అయ్యి ఎండ్ అక్షయ వరకు ఉన్నారనమాట. సో వాళ్ళ పేర్లే మన సంవత్సరాల పేర్లుగా మన పురాణాలలో చెప్పబడ్డాయి. సో వాళ్ళ పేర్లే మనకి ఇప్పుడు ప్రస్తుతం నడుస్తుంది కదా. సో విప్లవనామ సంవత్సరం, వికృతనామ సంవత్సరం అని చెప్పేసి మనకు వస్తూ ఉన్నాయి కదండి. సో ఈ సంవత్సరాల పేర్లే మన నారదముని మహర్షి యొక్క కుమారుల పేర్లు. సో వాళ్ళే అన్నమాట. ఇంకా ఈ సంవత్సరాలకి ఒక్కొక్కరు అధిపతి అయితే ఉంటారు. సో వాళ్ళ ఎవరు ఏంటి అనేది అయితే వీడియోలో చూడొచ్చు మనము. ఇంకా అమ్మవారు, వినాయకుడు, ఆంజనేయ స్వామి ఇలాగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్తూ వెళ్తూ ఉన్నారు. సో ఇంకా అలాగా వెళ్ళిన తర్వాత మన నారదముని మహర్షి యొక్క శాపం ఎలా పోయింది అని అంటే, ఒక యుద్ధంలో నారదముని మహర్షి యొక్క పిల్లలు అలాగే భర్త అందరూ చనిపోతారంట. కానీ ఇంకా అప్పుడే ఎక్కువగా ఆకలేసి తను ఎటా ఎటు వెళ్ళాలి, ఎక్కడ చూడాలి అని చెప్పేసి అర్థం కాక ఆ శవాలనే ఒకటి పైన ఒకటి పేర్చుకుంటూ గుట్టలాగా చేసిందంట. సో అక్కడే ఒక మామిడి చెట్టు ఉంటే మామిడి పండుని తీసుకొని తినబోతుంటే ఒక బ్రాహ్మణుడు ఎదురయ్యి, సో ఎలాగో నీ కుమారులు భర్త చనిపోయారు కాబట్టి దుఃఖంలో ఉన్నావు, సో ఈ దుఃఖం పోగొట్టాలంటే నువ్వు కనీసం ఏదో ఒకటి తీసుకోవాలి, తింటేనే కొంచెం స్ట్రాంగ్గా ఉంటావు అని చెప్పారంట. కానీ తినే ముందు స్నానం ఆచరించి తిను అని చెప్తారంట. కానీ తను ఏంటంటే చేతిలో మామిడి పండు పట్టుకొని సో ఓన్లీ తల వరకు మునుగుతుందంట. సో చెయ్యి అలాగే ఉంటుందంట అనమాట. సో ఆ చెయ్యి వరకు స్త్రీ రూపంలో ఉంటుంది, అలాగే నెక్స్ట్ మిగతా బాడీ మొత్తం నారదముని మహర్షి రూపంలోకి వచ్చేస్తుందంట. సో ఇది అన్నమాట శాప విముక్తి అయిపోయిన తర్వాత నారదముని మహర్షి ఇంకా నా చెయ్యి ఇలాగే ఉంది అని విష్ణుమూర్తిని అడిగితే నువ్వు మొత్తం మునక వెయ్యి, సో అప్పుడు నీ రూపం మారుతుంది అని చెప్పేసి మహర్షికి రూపం అయితే మార్చి సో జీవిత సత్యాన్ని విష్ణుమూర్తి నారదుడికి తెలియజేస్తాడు. సో ఇది అక్కడ నేను తెలుసుకున్న స్టోరీ. సో ఈ స్టోరీ తెలిస్తే కనుక ఇంకా నేను ఏమైనా మిస్ అయింటే కనుక నాకు కామెంట్లో తెలియజేయండి, నేను తెలుసుకుంటాను. ఇంకా ఇప్పుడైతే మేము omkaram నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ ఇలాగ బ్రిడ్జ్ పైన కాలువ ద్వారా వెళ్తూ మహానందికి అయితే చేరుకున్నాము. సో ఓంకార క్షేత్రం నుంచి మహానందికి almost fifteen to twenty kilometres డిఫరెన్సే కాబట్టి ఇక్కడ కూడా వెళ్ళి చూసేసి దర్శనం చేసుకొని వచ్చేద్దాము అని అనుకున్నాము. కానీ ఇక్కడ ఇంకా కొత్త విషయం తెలిసింది. నేను ఇన్నిసార్లు ఎక్కువ సార్లు వెళ్ళినా కూడా అక్కడ దేవుణ్ణి ఎప్పుడూ క్లియర్గా చూసింది లేదనమాట. కానీ ఈసారి చాలా క్లియర్గా చూశాను. అది ఇంకోటి ఏంటంటే గడప ముందు నుండి చూశాను కాబట్టి దేవుడి రూపం నాకు క్లియర్గా కనిపించింది. అండ్ అలాగే దాని స్టోరీ కూడా తెలుసుకున్నాను నేను, ఎందుకు దేవుడి రూపం అలాగుంది అని చెప్పేసి. ఇక్కడ స్వామివారు ఏదో చాలా మెత్తగా ఉండేవారంట. సో ఆవు కాలి అచ్చు పడడం వలన స్వామివారి రూపం కొంచెం ఏమంటారు వంకరగా లోపలికి పోయినట్టు ఉంటుంది. సో అది నేనైతే ఇక్కడ తెలుసుకున్నాను ఈ మహానంది క్షేత్రంలో. సో అక్కడ ఓంకార క్షేత్రంలో వెళ్ళినందుకు ఒక స్టోరీ తెలుసుకున్నాను, మన హిస్టరీని తెలుసుకున్నాను. ఇక్కడ మహానంది క్షేత్రంకి వచ్చి నేను దేవుడి రూపం క్లియర్గా చూడడం వలన నాకు ఇంకొక స్టోరీ కూడా తెలిసింది. సో ఇలాగ క్షేత్రాలకు వెళ్తూ ఉన్నప్పుడు అప్పుడప్పుడు కొన్ని స్టోరీస్ తెలుసుకుంటాము, మన హిస్టరీని గుర్తు చేసుకొని అక్కడ ఏంటి ఏమి అనేది క్లియర్గా తెలుస్తుంది కదా. ఒక్కోసారి మన పిల్లలకి తెలియనప్పుడు కూడా తెలుసుకోవచ్చు. అండ్ అలాగే ఇక్కడ వ్యూ చూడండి ఎంత బాగుందో, వెనకాల కొండలు, చంద్రుడు, అలాగే ఈ డెకరేషన్ లైట్స్కి ఎంత బాగుందో కదా. కార్తీక మాసంకి ఈ లైట్స్ ఎఫెక్ట్స్కి అసలు అలాగా చూస్తూ ఉంటే చూడాలి అనిపించే విధంగా ఉంది నాకైతే. మీకు ఎలా ఉంది ఈ వీడియో మొత్తం చూసాక, ఈ హిస్టరీ ఎలా అనిపించింది అనేది అయితే నాకు కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ దారిలో వెళ్తూ వెళ్తూ ఉంటే ఇలాగ బొరుగుల మిక్చర్ ఉంది కదండి, సో అది కనిపించింది. అసలు చూస్తే అమ్మా ఇలాగ పెట్టారు, ఎప్పుడెప్పుడు తీసుకొని తిందామా అనేలాగే ఉన్నాయి. సో ఇక్కడ మామిడికాయలు కూడా కనిపించాయి. సరే ఇది సీజన్ కాదు కదా, అదైతే ఎప్పుడైనా చేసుకోవచ్చని మామిడికాయనైతే తీసుకొని ఇలాగ ఉప్పు కారం చల్లించుకున్నాము. సో కార్లో వెళ్తూ వెళ్తూ మేమైతే తినేసాము. ఇక్కడ ఈ ప్లేసే కాకుండా ఇంకో ప్లేస్ని కూడా విజిట్ అయ్యాను. మామూలుగా అయితే మేము ప్లాన్ చేసుకునేటప్పుడు ఓన్లీ omkaram చూసుకొని అక్కడే దగ్గరలో వెల్గోడ్ రిజర్వాయర్ ఉందన్నమాట. సో అది చూసుకొని వచ్చేద్దాము అని అనుకున్నాము. కానీ మా ప్లాన్ మొత్తం రివర్స్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే సర్వ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంకి అయితే వచ్చేసాము. సో ఇక్కడ నరసింహస్వామి చాలా పవర్ఫుల్ అని చెప్పేసి విన్నాను. ఫర్ the first time నేనైతే ఇక్కడికి రావడం చూడడం కూడా. సో ఈ ఏరియా నాకు పెద్దగా తెలియదు, కానీ ఇక్కడ వజ్రాలు ఎక్కువగా దొరుకుతాయి అని చెప్పేసి చాలా కథలు అయితే ఉన్నాయి. సో ఈ కథలు ఏంటి, ఎలా వచ్చాయి, సో ఎలా దొరుకుతాయి అని అనేది అయితే నెక్స్ట్ నేను విజిట్ చేసినప్పుడు క్లియర్గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఆ కథ ఏంటి అనేది కూడా నేనైతే కనుక్కుంటాను. సో ఇది అండి ఇవాల్టి వీడియో. ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ స్టోరీ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసేసుకోండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కనుక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thank you, thank you for the watching.